Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో మనం ఏపీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి గిరిజన సంక్షేమ శాఖ, ఆంధ్ర ప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాలలో అడ్మిషన్స్ గురించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అవటం అయితే జరిగింది. సో అంటే టోటల్గా ఏపీలో ఉన్నటువంటి 28 ఏకలవ్య మోడల్ గురుకుల విద్యాలయాల్లో సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సిక్స్త్ క్లాస్ చదవటం కోసం, సిక్స్త్ క్లాస్ నుండి పై 10th class వరకు చదవటం కోసం మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ 28 ఏకలవ్య మోడల్ స్కూల్స్ అన్నీ కూడా only English medium and CBSE సిలబస్కి సంబంధించి జరుగుతుంది. అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం 2025-26కి సంబంధించి ఈ యొక్క అకాడమిక్ ఇయర్ కోసం మనం ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ వచ్చేసరికి ఇది twreiscet.dev.nidhi.apcfss.in. So ఈ యొక్క వెబ్సైట్ నుంచి మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. సో ఎవరైతే ఏకలవ్య మోడల్ స్కూల్స్లో సిక్స్త్ క్లాస్ నుండి అడ్మిషన్ పొందాలి అనుకుంటున్నారో వారు ఈ వెబ్సైట్ను విజిట్ చేసి మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ని మీరు చేయొచ్చు. సో ఇది అప్లికేషన్ ఎప్పటి నుంచి మొదలవుతుందంటే 22nd January 2025 నుంచి 19th February 2025 వరకు. సో రేపు 22వ తారీఖు నుండి నెక్స్ట్ మంత్ 19th ఫిబ్రవరి వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్స్ అలౌ చేస్తారు. Exam date 25th to 2025, February 25వ తారీఖున ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో మేజర్గా ఏంటి అంటే ఎవరైతే సిక్స్త్ క్లాస్ నుండి ఈ గిరిజన సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాల్లో చదవాలి అనుకున్నటువంటి పిల్లలకి ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ 22nd నుండి అప్లికేషన్స్ స్వీకరించబడతాయి. వెబ్సైట్ ఇది. మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో వెబ్సైట్ యొక్క లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే, లింక్ మీద క్లిక్ చేస్తే you directly entered into the online application website. So ఇంకా ప్రజెంట్ అయితే ఆ లింక్ అనేది యాక్టివేషన్లో లేదు. సో then 22వ తారీఖు నుండి యాక్టివేట్ అవ్వచ్చు. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పుడైతే లింక్ ఓపెన్ అవుతుందో అప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లేదా యూజ్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి షేర్ చేయండి. Thank you for watching Brunda Engineering Academy.